Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ వచ్చిందంటే చాలు పిల్లలు హాలిడేస్లో ఎక్కడికైనా తీసుకెళ్ళమని గోల చేస్తుంటారు. మేమైతే ప్రతి ఇయర్ సమ్మర్లో మా రిసార్ట్కి అయితే వెళ్తుంటాము. మా రిసార్ట్ mountain View Resorts. ఇది అరకు వెళ్ళే దారిలోనే ఉంది. స్టార్టింగ్ శివలింగపురం దగ్గర ఉంటుంది. మేము ప్రతి ఇయర్ కూడా మా రిసార్ట్కి వెళ్తుంటాము. టూ డేస్ అక్కడైతే పిల్లలతో స్పెండ్ చేస్తాము. ఈ ట్రిప్కి కావాల్సిన లగేజ్ అంతా కూడా అయితే సర్దేసుకుని మేమైతే రెడీ అవుతున్నాము. మా పిల్లలు అయితే గొప్ప ఎక్సైటెడ్గా ఉన్నారు, ఎప్పుడెప్పుడు వెళ్తామా అని చెప్పి. ఈ ఈ టూ డేస్ మేము ఎలా స్పెండ్ చేసాము, ఎక్కడికి వెళ్ళాము అనేది తెలియాలంటే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ అవుట్ఫిట్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్న అవుట్ఫిట్. దీని దీని డీటెయిల్స్ కావాలంటే నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈ టూ డేస్ మాకు కావాల్సిన లగేజ్ మొత్తం ప్యాక్ చేసేసుకున్నాము. టైం వచ్చేసి లెవెన్ థర్టీ అవుతుంది. ఎగ్జాక్ట్గా మేము ఇంటి దగ్గర లెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. రిసార్ట్కి వెళ్ళేసరికి మాకు ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. మేమైతే స్టార్ట్ అయ్యాం. మా వారు, పిల్లలు, మా అక్క పాప అయితే వెళ్తున్నాము. ఇది వైజాగ్ వాటర్ వరల్డ్. ఇది మా ఇంటికి హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంది.
ఆంజనేయ స్వామి బొమ్మ, వినాయకుడి బొమ్మ అంటే వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ప్రెసెంట్ అయితే కొత్త వలస దాటాము. వన్ అవర్లో రిసార్ట్కి రీచ్ అయిపోతాము. రీచ్ అయిన తర్వాత లంచ్ అయితే అక్కడ కంప్లీట్ చేసేసి బొర్రా అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లొకేషన్స్ అన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీలో ఎంతమంది సమ్మర్లో ట్రిప్ వెళ్ళారో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇలా జర్నీ స్టార్ట్ చేసామో లేదో మా అబ్బాయి అయితే రూఫ్ టాప్ ఎక్కేసి మొత్తం కెమెరాతో వీడియోస్ అన్ని షూట్ చేశాడు. ఆ వీడియో కూడా మీకు పక్కన వీడియో క్లిప్ పక్కన మీకు ప్లే చేస్తాను చూడండి. బాబు రోడ్ జర్నీ షూట్ చేయడంలో బిజీగా ఉంటే మోని, గీతు మాత్రం చక్కగా నిద్రపోయారు. ప్రతి ఇయర్ సమ్మర్లో మేమైతే లాంగ్ ట్రిప్ వెళ్తూ ఉంటాం. కానీ మాకు టూ త్రీ ఫోర్ ఇయర్స్ బట్టి మాకు లాంగ్ ట్రిప్ అయితే వెళ్ళడానికి కుదరట్లేదు. సమ్మర్లో మాత్రం పిల్లల్ని ఎక్కడికైనా దగ్గర దగ్గరలో ఉన్న ప్లేసెస్కి తీసుకువెళ్ళండి. ఎందుకంటే వాళ్ళు హాలిడేస్లో వాళ్ళ మైండ్ చాలా రీఫ్రెష్గా ఉంటుంది బయటకు తీసుకెళ్ళడం వల్ల. అరకు ఘాట్ రోడ్ ఎంటర్ అవగానే మనకి కొత్త అమ్మవారి టెంపుల్ అయితే వస్తుంది. అరకు ఎవరు వెళ్ళినా సరే ఈ అమ్మవారి టెంపుల్ దగ్గర ఆగి దండం పెట్టుకొని వెళ్తారు. ఆ రోజు మేము ఆగడానికి కుదరలేదు, ఎందుకంటే లంచ్ టైం అయిపోయింది, కొంచెం లేట్ అయిందని చెప్పి ఆగలేదు. మనకు కనిపిస్తున్న కొండ గొర్రెల కొండ. ఇది అచ్చు చూడడానికి మంకీలాగానే కనిపిస్తుంది.
ఫైనల్లీ మౌంటైన్ వ్యూ రిసార్ట్కి అయితే వచ్చేసాము. ఇది మా రిసార్ట్ అండి. ఇది మేము స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అవుతుంది. ఇది మామూలు అప్పుడు చాలా గ్రీనరీగా ఉంటుంది. అందులోనూ ఆ రోజు వర్షం పడింది. వర్షం పడడం వల్ల అయితే ఇంకా ఆసం అసలు చాలా బాగుంటుంది. వర్షం పడినప్పుడు రిసార్ట్లో చూ చూస్తే చుట్టూ చెట్లు ఉంటాయి. నేను ఈ రిసార్ట్ డీటెయిల్స్ అన్ని నేను కూడా మొత్తం వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా రిసార్ట్కి వచ్చిన తర్వాత మా వాడైతే ఇంకా అసలు ఆపలేకపోయాము, వాడు ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. మేము రిసార్ట్కి రా ముందే కొంచెం ముందే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము. రూమ్స్ అనే కాదు, ఇక్కడ మనకి ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. మనకి ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉంది. ఘాట్ రోడ్ ఎంట్రన్స్లో అవడం వల్ల చాలా మంది బయట ఫుడ్ పార్సల్స్ కూడా పట్టుకెళ్తూ ఉంటారు. ఇక్కడ ఫుడ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మేము రిసార్ట్కి ఒక కొంచెం దూరంలోనే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. మేము రాగానే మాకు ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. ఫుడ్ మెన్యూ వచ్చి మాకు చికెన్ ఫ్రై, ఫిష్ ఫ్రై, అలాగే egg fried rice, chicken fried rice, loose prawn కూడా అయితే మేము ఆర్డర్ చేసాము. ఫుడ్ అయితే టేస్ట్ చెప్పనవసరం లేదు, చాలా ఆసం అసలు చాలా బాగుంటుంది. మా అబ్బాయికి అయితే లూజ్ ప్రాన్ అయితే చాలా ఇష్టంగా తింటాడు. వాడే సర్వీస్ చేసుకుంటున్నాడు. రిసార్ట్లో అయితే మా మనం వడ్డించకపోయినా వాడే సర్వ్ చేసేస్తున్నాడు. అదే ఇంట్లో అయితే మాత్రం అసలు చెప్పిన పని కూడా చేయడు. అదేంటో రిసార్ట్స్కి వచ్చినా హోటల్స్కి వెళ్ళినా పిల్లలు చాలా తొందరగా తింటారు, ఇష్టంగా తింటారు. ఇంటి ఫుడ్ అంటే వాళ్ళకి అస్సలు నచ్చదు, కానీ అదే బయట ఫుడ్ అంటే చాలా ఇష్టంగా తింటారు. రిసార్ట్కి స్టార్ట్ అయినప్పుడైతే వర్షం లేదు. మేము దారిలో ఉన్నప్పుడైతే వర్షం పడింది. వర్షం పడడం వల్ల మా ప్లాన్లో కొంచెం చేంజ్ అయ్యింది. అక్కడికి రాగానే మా వారు కొంచెం మంచి ప్లేస్కి తీసుకెళ్తాను, ఇప్పుడు వర్షం టైంలో అక్కడ క్లౌడ్స్ ఉంటాయని చెప్పారు. యాక్చువల్లీ బొర్రా వెళ్దాం అనుకున్నాం, కానీ ప్లాన్ చేంజ్ అయ్యింది.
ఒకటి ఉంటుంది, అది మార్చుదాంలే తర్వాత.
ఇప్పుడు లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
బాగానే ఉంది.
లంచ్ చేసేసి అన్ఎక్స్పెక్టెడ్గా మేమైతే రిసార్ట్కి ఒక ట్వెల్వ్ కేఎం దూరంలో ఎన్ఆర్పురం అనే విలేజ్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడంట కొత్తగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఓపెన్ అయ్యింది.
అక్కడ ఏదో
అలాగే వాతావరణం కూడా చాలా కూల్గా మంచి రైనీ సీజన్, రైనీ పడింది కదా, వర్షం పడడం వల్ల అయితే వాతావరణం అంతా కూడా కూల్ కూల్గా ఉంది. ఈ టైంలో అక్కడ అక్కడికి వెళ్తే ఫాగ్ అది ఉంటుందని చెప్పారు. సడన్గా వెళ్ళవలసి వచ్చింది. అక్కడికి వెళ్ళి అక్కడ ఎలా ఉందనేది మీతో షేర్ షేర్ చేసుకోబోతున్నాను. మనం వెళ్తున్న విలేజ్ వచ్చేసి Eguvakondaparthi. ఆ విలేజ్కి వెళ్ళే దారిలో అక్కడక్కడ రిసార్ట్స్ అయితే ఉన్నాయి. ఇది అరకులోనే అతిపెద్ద హిల్ స్టేషన్. చాలా ఎత్తుకు వెళ్ళేసరికి మనకి మేఘాలు అయితే మనకి టచ్ అవుతుంటాయి. అలాగే స్కై కూడా చాలా క్లీన్గా క్లౌడ్స్తో నిండు చాలా నీట్గా కనిపిస్తుంది.
ఆల్మోస్ట్ హిల్ టాప్కి వచ్చేసాము. ఇది అరకులోనే హైయెస్ట్ హిల్ స్టేషన్. ఇక్కడైతే క్లైమేట్ ఆసమ్ అసలు. అప్పటికప్పుడే మేఘాలు అలా వస్తూ ఉంటాయి, అలా వెళ్తూ ఉంటాయి. మేము ఈ ప్లేస్ చూసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. తెలియలేదు. పిల్లలైతే కార్ దిగేసి క్లౌడ్స్తో ఆడుకోవడానికి వెంటనే వెళ్ళిపోయారు. నేను కూడా ఆ మేఘాలు టచ్ చేసుకుందామని చెప్పి కారు రూఫ్ టాప్ అయితే ఎక్కి అలా మేఘాలు టచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఈ హాట్ హాట్ సమ్మర్లో ఈ కూల్ కూల్ మేఘాలు తాకుతుంటే ఆ థ్రిల్ వేరే లెవెల్లో ఉంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సమ్మర్లో కొడైకెనాల్, ఊటీ వెళ్ళే బదులు అక్కడున్న క్లైమేట్ యాజ్ it is ఇక్కడ మనకి ఎగువ కొండపర్తిలో అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు ఆ క్లైమేట్ చూసి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ఈ ప్లేస్ అయితే విజిట్ చేస్తారని అనుకుంటున్నాను.
ఇంకేమున్నాయి మనకి పోదు.
క్లౌడ్స్ పాస్ అయిన తర్వాత మాకు బ్యాక్ సైడ్ Thatipudi Reservaour అయితే కనిపించింది. మేము రియల్లీ షాక్ అయ్యాము. అప్పటి వరకు మాకు ఏం కనిపించలేదు. కానీ ఒకసారి క్లౌడ్స్ అలా పాస్ అయిన తర్వాత మాకు విజయనగరం సిటీ అలాగే Thatipudi Reservaour అయితే కనిపించింది. మీలో ఎవరైనా ఈ ప్లేస్ విజిట్ చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి. కూల్ క్లైమేట్లో మేము కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకున్నాము. అలాగే మంచిగా రీల్స్ అయితే చేసాము. నేను ఈ రీల్స్ ఆల్రెడీ నేను షార్ట్లో అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడనట్లయితే ఒకసారి నా వీడియోస్ చూడండి.
ఇంకో పోస్ ఇంకో పోస్ చాలా మీరు తీసుకుంటారా అంటే నాకల్లా పూల తోటలోకి వెళ్దాం. వాళ్ళ పూల తోట అవి ఏం పూలు ఏంటి ఇంకా.
ఇక్కడ ప్రణీత్ అయితే ఒక రీల్ చేశాడు. ఆ రీల్ వచ్చేసి బురుబురే బురుబురే అంట. నేను ఎప్పుడైతే వినలేదు. ఆ రీల్ చూసి మేమైతే తెగ నవ్వుకున్నాము. పిల్లలైతే సూపర్ ఎంజాయ్ చేశారు. అలా కాసేపు పిల్లలతో జోక్స్ వేసుకుంటూ, డాన్సెస్ వేసుకుంటూ టైం పాస్ అయితే చేసాము. మాకు అక్కడ డాన్స్ రీల్స్ చేస్తుంటే మాకు అసలు టైం తెలియలేదు ఎంత అయింది ఏంటని. చాలాసేపు అయితే అక్కడ చా స్పెండ్ చేసాము మేము. ఇక్కడ మాకు కొన్ని డిఫరెంట్ ప్లాంట్స్ అయితే కనిపించాయి. వాటి పువ్వులు కూడా పూసాయి. అవి వైట్ గా చాలా పొడుగ్గా కూడా ఉన్నాయి. అవి ఏ ఫ్లవర్స్ అనేది మాకు చాలాసేపు అర్థం కాలేదు.
ఆ చెట్టును కూడా నేను ఎప్పుడు చూడలేదు, బహుశా అది కూల్ క్లైమేట్లోనే నాటుతాయేమో. అలాగే మాకు ఇక్కడ ఒక ప్లాంట్ అయితే కనిపించింది. సేమ్ ఇది కాక్టస్ ప్లాంట్ లానే ఉంది. చూడ్డానికైతే ముళ్ళులు ఉన్నట్లుంది, కానీ గుచ్చుకోలేదు ఆ ముళ్ళులైతే. మేము ఈ మొక్కలు తీసుకొని ఇంటికి తీసుకొచ్చి నాటాము. నాటుతాయో నాటవో, ఈ కూల్ క్లైమేట్లోనే నాటుతాయేమో అనుకున్నాం, కానీ బాగానే నాటాయి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత. కాసేపు ఇలా ఆంధ్ర కొడైకెనాల్లో మేమైతే ఎంజాయ్ చేసాము. దీనికి వన్ కిలోమీటర్ దూరంలో ఒక వెంకటేశ్వర టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇది ఉగాదికే ఓపెన్ అయ్యింది, ఇంకా చాలా వర్క్ అయితే అవుతుంది. ఇది ఆల్మోస్ట్ డెడ్ ఎండ్. ఇది చాలా ఎత్తులో ఉంది. ఇది కన్స్ట్రక్షన్ చేస్తుంది ఒక సింగిల్ డోనర్. టైం ఫైవ్ అవుతుంది. చీకటి అవుతున్న కొద్దీ క్లౌడ్స్ అయితే ఇంకా ఎక్కువగా ఉన్నాయి. మేము ఇంకా చీకటి అయిపోతుందని చెప్పి రిసార్ట్కి అయితే రిటర్న్ అయిపోయాము. నేచర్ ఇష్టపడే వాళ్ళు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ ప్లేస్ విజిట్ చేస్తే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. రూమ్కి అయితే వచ్చేసి కొంచెం ఫ్రెష్ అయ్యి మా కోసం hot and sour chicken soup తీసుకున్నాం. అలాగే పిల్లల కోసం చికెన్ లాలీపాప్ తీసుకున్నాం. పిల్లలు బాగా టైర్డ్ అయ్యారు కదా, నైట్ అయితే డిన్నర్ ఏమీ చేయలేదు. మేము లైట్గా టిఫిన్ చేసి మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. అంతే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇది DAY 1 అండి. సెకండ్ డే మేము ఏం చేసామో, ఎక్కడికి వెళ్ళామో, ఎలా స్పెండ్ చేసాము అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ప్రతిరోజు చేసిన వీడియోస్ నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వస్తాయి. నా వీడియో చూసి ఎంజాయ్ చేయొచ్చు. Bye bye.